పనీర్ బటర్ మసాలా పర్ఫెక్ట్గా రావాలంటే ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. ఒక గిన్నెలో కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకొని పన్నీర్ పీసెస్ని ఇట్లా క్యూబ్స్లా కట్ చేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత ఇంకో గ్రైండర్లో టొమాటోస్, ఇంకా సోక్ చేసిన క్యాషు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టి కొంచెం బటర్ అండ్ ఆయిల్ వేసి మనం మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ మెల్లిగా విరిగిపోకుండా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మళ్ళీ కొంచెం బటర్ అండ్ ఆయిల్ వేసి స్పైసెస్ వేసుకోవాలి. లవంగాలు, యాలకులు ఇవి వేసేసుకొని తర్వాత 2 పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా చిన్న కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న టొమాటో ప్యూరీ వేసేసి ఆయిల్ పైకి వచ్చినాక కారం పొడి వేసుకోవాలి ఒక 2 స్పూన్స్. తర్వాత పసుపు, ధనియాల పొడి వేసుకొని పచ్చివాసన పోయినాక ఆయిల్ పైకి వచ్చినాక హాట్ వాటర్ వేసుకోవాలి మనకు కావాల్సినంత. తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న పన్నీర్ పీసెస్ వేసుకొని కొంచెం బటర్ అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది వెజిటేబుల్ రైస్తో. Please subscribe to our channel.